Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం Aloo Parota ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా 2 మీడియం సైజు ఉల్లగడ్డల్ని ఉడికించుకొని తురుముకోవాలి. ఉల్లగడ్డని గిన్నెలోకి వేసుకొని 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక చిన్న స్పూన్ పసుపు. గోధుమ పిండి గిన్నెలోకి వేసుకొని కొంచెం నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో నీళ్లు వేసుకుంటూ ముద్దగా కలుపుకోవాలి. చివరిలో నూనె వేసుకొని ముద్దగా చేసిన పిండిని నానబెట్టుకోవాలి. పిండిని ఉండలుగా చేసుకొని చెక్క మీద పెట్టుకొని పిండిని వేసుకుంటూ సన్నగా రుద్దుకోవాలి, రౌండ్గా రుద్దుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆలూ పరోటాని ప్యాన్ మీద వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. మధ్య మధ్యలో నూనె వేసుకుంటూ కాల్చుకోవాలి. ఎప్పుడైనా లో ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలి, లేకుంటే లోపల పచ్చిగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Aloo Parota రెడీ.